స్వాగతం అండి అందరికీ ZIARY PROPERTIES ప్రొద్దుటూరు, కడప జిల్లా. అందరూ బాగుండాలి, అందరికీ ఇల్లు ఉండాలి, అదేనండి మా ఉద్దేశం. మరి ఇదేమో ఎల్ఐసి ఆఫీస్ అండి, ప్రొద్దుటూరు టౌన్లోని ఎల్ఐసి ఆఫీస్ ఇది. మన మహమ్మదియా కాలనీ ఉంది కదండి, దాని పక్కన వీధి అండి ఇది. మనకు కూబా మజీద్ అని ఆ ఏరియాలోనండి ఇది. మరి ఎల్ఐసి ఆఫీస్కు ఎగ్జాక్ట్లీ వెనక వైపున స్ట్రైట్గా వెళ్తే మనం ఇట్లే అటుపక్క మనము ఎర్రగుంట్ల రోడ్డుకు వెళ్ళొచ్చండి. గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తాం కదా, ఆ రోడ్డుకు వెళ్ళొచ్చు. చుట్టుపక్కలంతా కూడా మంచి మంచి పెద్ద పెద్ద ఇల్లులు ఉన్నాయండి ఇక్కడంతా కూడా. మరి ఈ ఇండ్లకు వెనక వైపున కొద్దిగా ముందరికి వెళ్తే మనకు అక్కడ కార్ పార్కింగ్ కూడా ఉంది చూసారా. మరి ఆ car parking area land mark అండి. మరి దాని పక్క నుంచి ఈ వీధిలో ఇలా లోనికి వెళ్తే ఇక్కడ కూడా మంచి మంచి భవనాలన్నీ కూడా కడుతున్నారండి. కొత్త కొత్త ఇళ్ళన్నీ కూడా కడుతున్నారు. మరి ఈ ఇండ్లకు అతి సమీపంలో ఒక మూడు నుంచి మూడున్నర సెంటు స్థలం ఒకటి దక్షిణ ముఖంతో సేల్కి వచ్చిందండి. మరి బిల్డింగ్లకు ఇండ్లకు మధ్యలోనండి స్థలం ఇది. మరి ఎవరన్నా ఈ ఏరియాలో మంచి ఇల్లు కట్టుకోవాలి అనుకునే వాళ్ళకు మంచి అవకాశం అండి ఇక్కడంతా. ఇది మున్సిపాలిటీ ఏరియా వస్తుందండి, ఇరవయో వార్డు వస్తుంది ఇది. పక్కా రిజిస్ట్రేషను, రికార్డ్ అంతా కూడా ఓకే ఉంటుందండి ఇదంతా కూడా. మరి ఈ ఇంటికి ఇటు పక్కనేనండి స్థలం అంతా కూడా. చుట్టుపక్కల చూసారా, ఫుల్గా డెవలప్ అయిందండి. మనం రెడీగా ఇల్లు కట్టుకోవచ్చు. మరి ఇదేనండి స్థలము. పొడవు వెడల్పు కూడా చాలా బాగుందండి ప్లాటు. దాదాపు పద్దెనిమిది నుంచి ఇరవై అడుగుల మధ్యలో వెడల్పు వస్తుందండి. డెబ్బై డెబ్బై ఐదు అడుగులు పొడవు వస్తుందండి. మరి కావలసిన వాళ్ళు పైన కనబడుతున్న ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి. మిగతా వివరాలు, రేటు గురించి అంతా కూడా వివరిస్తానండి. ZIARY PROPERTIES, Proddatur.